కావలిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో శనివారం ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పేదల పెన్నిది అన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి అందించిన ఘనత వైఎస్ జగన్దే అన్నారు. కోవిడ్ సమయంలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఎంతో సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శివకుమార్ రెడ్డి, కనమర్లపూడి వెంకటనారాయణ, గుడ్లూరు మాల్యాద్రి, అమార వేదగిరి గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పేదల పాలిటి పెన్నిది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరియు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 53వ పుట్టినరోజు వేడుకలని ఈరోజు ప్రతి ఒక్క తెలుగువారు కూడా చేసుకోవటం. అందులో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయంలో ఈరోజు పెద్ద ఎత్తున చేసుకోవటం, దీనికి హాజరైన మా నాయకులు, కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఎందుకంటే అలుపెరగని నాయకుడు, పోరాట యోధుడు, ప్రజల సంక్షేమం కోసం ఏ ముఖ్యమంత్రి కూడా పెట్టని విధంగా అనేక పథకాలు పెట్టి కొన్ని లక్షల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన ముఖ్యమంత్రి ఏదైనా ఉందంటే ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏది తీసుకున్నా కూడా ముఖ్యంగా విద్యార్థుల చదువుకు సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, విద్యార్థులు చదువుకునే స్కూల్స్ యొక్క రూపురేఖలు కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి రైతాంగానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ప్రాజెక్ట్స్ కావచ్చు, వారు పండించిన పంట కావచ్చు, వారికి కావాల్సిన మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఆర్బీకేస్ ప్రతి ఒక్క పంచాయతీ పరిధిలో కూడా కట్టి వారికి అండగా నిలబడిన వ్యక్తి. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి అండగా ఉండి చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, ఈ విధంగా అనేక పథకాల ద్వారా. ఇవే కాకుండా పేద ప్రజలకి ఆరోగ్యం కోసం ఏ విధంగా ఆరోగ్యశ్రీ పెట్టి అనేక వ్యాధులు కూడా ఆ పరిధిలోకి తీసుకొచ్చి ఏ విధంగా హాస్పిటల్స్ వైద్యం అందించాడో ఈరోజు ప్రతి ఒక్కరూ చూశాం. అటువంటి గొప్ప నేత ఎవరు కూడా గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేదు. అంతేకాదు, కోవిడ్ టైంలో పేద ప్రజలకి అండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిలో నిలిపిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే భారతదేశంలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తున్నాం.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.